Nellore corporation పరిధిలో పదిహేనవ డివిజన్లో ఒక అక్రమ వాణిజ్య సముదాయ నిర్మాణం మీద పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు డివిజన్ల నుంచి తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేషన్ ఈరోజు గ్రీవెన్స్లో కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. బాలాజీనగర్లో సిపిఎం కార్యాలయం సెంటర్లో సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఒక కమర్షియల్ కాంప్లెక్స్ని నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ రోడ్లో నడి రోడ్లో నిర్మించడం జరిగింది. దీన్ని గతంలో శ్రీధర కృష్ణారెడ్డి గారు, స్వర్గీయ శ్రీధర కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి తాత్కాలిక నిర్మాణాలన్నింటినీ తొలగించి ఆ స్థలాన్ని మున్సిపాలిటీకి అప్పగించడం జరిగింది. ఆ తరువాత ప్రభుత్వం మారిన తర్వాత దాంట్లో సదరు వ్యక్తి సుబ్బారెడ్డి అనే వ్యక్తి పక్కా నిర్మాణం చేసి కమర్షియల్ బిల్డింగ్ కట్టాడు. దాని మీద గత రెండు నెలలుగా తెలుగుదేశం పార్టీ ఆ బిల్డింగ్ అక్రమంగా కట్టింది, దాన్ని తొలగించండి అని చెప్పి అనేక పర్యాయాలు నెల్లూరు కార్పొరేషన్ అధికారులకు దృష్టికి తీసుకురావడం జరిగింది. దీని మీద ఎన్ని పర్యాయాలు చెప్పినా కూడా అధికారులు చలనం లేని సందర్భంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొన్న పదమూడవ తేదీ జరిగినటువంటి గ్రీవెన్స్లో కమిషనర్ గారికి తన యొక్క లెటర్ ప్యాడ్ ద్వారా ఇది అక్రమ నిర్మాణం, దీన్ని కూల్చండి, అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించదని చెప్పి ఒక ఫిర్యాదు ఇచ్చినప్పటికీ కూడా అధికారులు చలనం లేదు. దాని తర్వాత పదహారవ తేదీ మంత్రి గారు ఈ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి సమీక్షా సమావేశంలో అదే బిల్డింగ్ విషయం చర్చకు వచ్చినప్పుడు మంత్రి గారు కూడా దాన్ని తొలగించండి అక్రమ నిర్మాణం అని చెప్పి చెప్పినప్పటికి కూడా అధికారుల్లో ఈ రోజు వరకు చలనం లేకపోవడంతో బాలాజీనగర్ ప్రాంతంలోని నాలుగు డివిజన్లు అయినటువంటి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు డివిజన్ల నుంచి తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేషన్ ఇప్పుడు వచ్చి కమిషనర్ గారికి ఆ బిల్డింగ్ విషయం ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు అయితే ఇప్పుడు మేము త్వరలో దీని మీద యాక్షన్ తీసుకొని దాన్ని తొలగిస్తామని చెప్పడం జరిగింది. కానీ రెండు నెలలుగా నుడా చైర్మన్ కానివ్వండి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ డెలిగేషన్ దాని మీద అభ్యంతరాలు పెడుతూ ఉంటే ఎందుకు మిన్నగున్నారో అర్థం కావడంలే. ఒక సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు ప్లాన్ని అతిక్రమించి ఏదైనా ఒక రూమ్ వేసుకుంటేనో, ఒక బిల్డరు అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఏదైనా ఒక ఫ్లోర్ వేసుకుంటేనో నిర్దాక్షిణ్యంగా కొట్టేసేటువంటి మున్సిపల్ యంత్రాంగం ఈరోజు ఏం చేస్తుంది? రెండు నెలల నుంచి ఒక బాధ్యత కలిగిన నుడా చైర్మన్, ఒక మంత్రి గారు చెప్తే కూడా మీరు కదలరా? దీని వెనక కారణాలు ఏమిటి? రోడ్లలో బోర్డు పెడితే గైడింగ్ బోర్డు ఫలానా డాక్టర్కు ఫలానా హాస్పిటల్కి ఇటు పోతుందని దాన్ని కూడా నిర్దాక్షిణ్యంగా చూస్తున్నటువంటి అధికారులు ఈరోజు ఇంతలో పక్కా నిర్మాణం, అనేక మంది ప్రజాప్రతినిధులు దాని మీద కంప్లైంట్ చేస్తున్నా కానీ మిన్నకుండారంటే దీని వెనక చిదంబర రహస్యం ఏందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. దీని మీద యాక్షన్ తీసుకోకపోతే తీవ్రంగా అధికార యంత్రాంగం ఇబ్బంది పడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీన్ని తొలగించే వరకు తెలుగుదేశం పార్టీ పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.